రీసెంట్గా ఏపీలో శాంతి భద్రతల సమస్య అనేది తీవ్ర స్థాయిలో ఒక ఇబ్బందికరమైన పరిణామంగా ఉంది. గెలిచిన తర్వాత అటు టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద అయితే తీవ్ర స్థాయిలో దాడి చేస్తున్నారు. అయితే ఈ యొక్క సమస్యలు అనేది పరిష్కరించాల్సిన బాధ్యత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు chandrababu naidu మీద ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికలు అనేవి రాజకీయాల వరకు ఉంటే పర్లేదు, కానీ దాన్ని ఇలానే కొనసాగిస్తూ పోతే వేరే రాష్ట్రాల ముందు ఏపీ అనేది ఒక చులకన భావన రాష్ట్రంగా మారిపోతుంది. అంటే ఇప్పుడు మనం బీహార్ని ఎట్లా చులకన రాష్ట్రం అని అనుకుంటున్నామో అలాగే భవిష్యత్తులో ఈ గొడవలు అనేవి ఇలానే కొనసాగుకుంటూ పోతే రేపు అన్ని రాష్ట్రాల ముందు కూడా ఏపీ కూడా ఒక శాంతి భద్రతల సమస్య ఉన్న రాష్ట్రంగా ప్రజల్లోకి వెళ్తుంది అనమాట. వేరే వేరే పక్కన రాష్ట్రాల్లోకి కానీ మన రాష్ట్రంలోకి కంపెనీలు పెట్టుబడులు పెడతాయి కదా, పెట్టుబడులు పెట్టే కంపెనీల దృష్టికి వెళ్ళినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ వాళ్ళు ఏపీలో పెట్టుబడులు పెట్టాలనుకున్నా కానీ ఏపీ అంటే ఒక శాంతి భద్రతలకు సమస్య ఉన్న రాష్ట్రమా, ఏపీ అంటే ఒక గొడవలు ఉన్న రాష్ట్రము, ఏపీ అంటే ఎప్పుడు రాజకీయ కక్షలు ఉండే రాష్ట్రం అని చెప్పేసి ముద్రపడినప్పుడు వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ఆలోచిస్తారనమాట. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలాంటి సమస్యలు లేనప్పుడు ఒక రాష్ట్రానికి మంచిగా పెట్టుబడులు వస్తాయి. అదే ఎప్పుడు గొడవలతో ఇలా కొనసాగుకుంటూ పోస్తే ఒక వ్యక్తి గొడవలు ఉన్న చోటికి రాడు కదా, అక్కడ తనకి ఎక్కడైతే సేఫెస్ట్ జోన్గా తన పెట్టుబడికి ఎక్కడైతే మంచి మంచి ఇంట్రెస్ట్లో మంచి రాబడులు వస్తాయో అక్కడే ఒక పెట్టుబడిదారులు పెట్టుబడి పెడతారు. ఇలాంటి సందర్భంలో ఏపీలో ఈ గొడవలు అనేవి ఇలాగే కొనసాగుకుంటూ పోస్తే మన రాష్ట్రానికి వచ్చే పెట్టుబడిదారులు కూడా రాకుండా పోతారు. దీనికి ప్రధాన కారణం ఆ ఏపీలో జరుగుతున్న సంఘటనలు. దీన్ని ముఖ్యంగా cm chandrababu naidu కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ తగ్గించాలి. ఇలానే కొనసాగిస్తూ పోతే వేరే రాష్ట్రాల ముందు మన రాష్ట్రం చులకన భావన అవుతుంది. అలాగే మనకి రావాల్సిన పెట్టుబడులు కూడా రాకుండా పోతే రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం అయితే జరుగుతుంది. దీని మీద ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఎందుకంటే గొడవలు అనేవి ఎన్నికల వరకే ఉండాలి, ఎన్నికల తర్వాత ఉండకూడదు. ఎన్నికల తర్వాత గొడవలు ఉంటే ఆ రాష్ట్రం అనేది తీవ్ర స్థాయిలో అధపాతాళానికి తొక్కిపడుతుంది. ఇది ఒక మన రాష్ట్రం మంచి కోసమే నేను చెప్తున్నాను. ఈ సమస్యను అనేది తగ్గించండి. ఏదైనా ఉంటే ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత అయిపోయింది కదా, ఇంకా గెలిచారు కదా, మంచి వన్ సిక్స్టీ సీట్లు ఇచ్చారు కదా, అలాంటి సందర్భంలో ఈ కక్షపూరిత రాజకీయాలని అటు పార్టీలు ఎంకరేజ్ చేయకూడదు, ప్రభుత్వాలు కూడా ఎంకరేజ్ చేయకూడదు. వీటిని అంటే టీడీపీ కార్యకర్తలకి పోలీసుల నుంచి ఒక వార్నింగ్ అయితే ఇప్పించండి. అంటే నేను అనేది రాష్ట్రం మంచి కోసమే. ఇట్లా గొడవలు కనుక అయితే అనుకోండి రాష్ట్రానికి తీవ్రమైన ఇబ్బందులు, రేపు ఒకవేళ అధికారం మారడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇలానే కొనసాగిస్తూ పోతే ప్రజలు కూడా ప్రజలు ముఖ్యంగా cm chandrababu naiduకి అధికారం ఇచ్చింది ఏంటంటే రాష్ట్రంలో పెట్టుబడులు రావాలి, రాష్ట్రం డెవలప్ చేయాలి. కానీ ఇలా గొడవలు చేస్తూ పోతే రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయి? అంటే ఒక పెట్టుబడిదారు ఏం చూస్తాడు, ఒక రాష్ట్రంలో పెట్టుబడి పడితే నా పెట్టుబడికి సెక్యూరిటీ ఉంటుందా లేదా చూస్తాడు కదా. అలాంటప్పుడు ఇలా గొడవలు కొనసాగుకుంటూ పోతే రాష్ట్రానికి పెట్టుబడులు రావాల్సిన ఎలా వస్తే రావు కదా. దీని మీద ఆలోచించాలి. ఏపీలో శాంతి భద్రతలు పునరుద్ధరించాలి పునరుద్ధరించాలి, ఇట్లా గొడవలు ఆపాలి, ఏపీని ఒక మంచి స్టేట్గా తీర్చిదిద్దాలనేది నా అభిప్రాయం. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank you.